ప్రార్థన. పరిశుద్ధుడు, పరిశుద్ధుడు, పరిశుద్ధుడు అయిన తండ్రి, స్తుతి, వందనములు, స్తోత్రములు. యెహోవా, నేను నీ శాసనములను హత్తుకుని ఉన్నాను, నన్ను సిగ్గుపడనీయకుము. మహోన్నతుడు అయిన తండ్రి, దివ్యమైన వాక్యం ద్వారా మమ్మల్ని తృప్తిపరిచినందుకు బంగారు పాదాలకి వందనాలు తండ్రి. దేవా, మమ్మల్ని జ్ఞాపకం చేసుకున్న దేవుడివి తండ్రి, మమ్మల్ని సిగ్గుపరిచే దేవుడు కాదు ప్రభువా, అవమానపరిచే దేవుడు కాదు, మా తలెత్తే దేవుడివి, మా నిందను మా అవమానాన్ని కొట్టివేసే దేవుడివి తండ్రి. మిమ్మల్ని హత్తుకున్న వారిని ప్రభువా నువ్వు జ్ఞాపకం చేసుకునే దేవుడు ప్రభువా. నీ కొరకు ప్రభువా వారి యొక్క సమయాన్ని వెచ్చిస్తున్నారు, వారి ధనాన్ని వెచ్చిస్తున్నారు. నీ ఆజ్ఞల పట్ల, నీ శాసనముల పట్ల ఎంతో విధేయత చూపుతున్న బిడ్డలను తండ్రి నువ్వు ఎన్నడూ సిగ్గుపరచవు తండ్రి. ప్రభువా, నీ సేవా విషయంలో దేవా వారు ఎంతో ప్రభువా సమర్పణ కలిగి ఉన్న బిడ్డలను దర్శించండి తండ్రి. వారు తలెత్తండి. వారు ఏ సమస్యలో ఉన్నా, ఏ బలహీనతలో ఉన్నా, ఏ పరిస్థితుల్లో ఉన్నా జయించగలిగే శక్తిని, ఓర్చుకునే కృపను నీ ప్రియ బిడ్డలకి దయచేయండి తండ్రి. నీ బిడ్డలు కదా తండ్రి, దర్శించండి నాయన. దావీదు కుమారుడా దాటి వెళ్ళిపోయే దేవుడు కాదు ప్రభువా. నా తండ్రి, దయతో వారి యొక్క ప్రతి అవసరతను మీరు తీర్చండి. నేను నమ్మిన బిడ్డలు దేవా, నీ కొరకు ఎదురు చూచుచున్న బిడ్డలు, వారిని సిగ్గుపరిచే దేవుడు కాదు నాయన. దేవా, వారిని ప్రభువా కనికరించండి, కృప చూపండి ప్రభువా. వారి ప్రతి ప్రార్థనకి జవాబు దయచేయండి. అనుదినం ఆసక్తితో ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి బిడ్డను, ప్రతి కుటుంబాన్ని మీరు దీవించండి. వారిని మీరు ఎన్నడూ సిగ్గుపరచరు. వారి నోటి నిండా నవ్వు దయచేయమని క్రీస్తు ప్రభు పేరట ప్రార్థించి వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్.